కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి బి వీరభద్ర గౌడ్ నేడు తెలుగుదేశం కార్యాలయంలో కృతజ్ఞతా సభ ఏర్పాటు చేశారు. టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ మాట్లాడుతూ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ పోలింగ్ బూతులలో దౌర్జన్యాలకు పాల్పడినా ఎప్పటికప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు వారిని తిప్పికొట్టిన ప్రతి కార్యకర్తను తెలుగుదేశం గుర్తిస్తుందని, వారికి ప్రభుత్వం వచ్చిన వెంటనే సుముఖత స్థానాన్ని ఇచ్చి గౌరవిస్తోందని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అలాగే ఎన్నికల్లో కష్టపడిన ప్రతి కార్యకర్తకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు, నందమూరి అభిమానులు, మా శ్రేయాభిలాషులు, మా అభిమానులు, జనసేన అభిమానులు, పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పక్క రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభివందనాలు. మరి ఇంతమంది ఈరోజు కష్టపడి మీరందరూ కలిసి 25 ఏళ్ల చరిత్ర తిరగరాయబోతున్నారు. మీకందరికీ తెలుసు, 82.77% ఇంతవరకు ఆలూరు చరిత్రలో ఎప్పుడు పోలింగ్ కాలే. ప్రతి ఒక్కరు కసిగా వచ్చి ఓటేశారు. మరి మార్పు కోరుతున్నారు, ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. మీరందరూ నిన్నటి రోజు కష్టపడి మరి పోల్ మేనేజ్మెంట్ అయితేనేమి, తిరగడం అయితేనేమి, ఎన్ని రకాలుగా ఎలక్షన్ చేయాలి అన్ని రకాలుగా ప్రతి చిన్న పెద్ద అనుకోకుండా ప్రతి ఒక్కరూ చేశారు. కాబట్టి